Welcome to 6TV. Icon star Allu Arjun నటించిన పుష్ప మూవీ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసి వరల్డ్ వైడ్గా భారీ కలెక్షన్లు రాబట్టింది. సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, రవిశంకర్ నిర్మించిన ఈ మూవీ ఎవరూ ఊహించని విధంగా భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. allu arjun హై ఎనర్జీ పర్ఫార్మెన్స్ను ఆల్ ఇండియా ఫిదా అయిపోయింది. ఈ మూవీలో allu arjun కు జోడీగా నటించిన రష్మిక మందన కూడా నేషనల్ క్రష్ గా మారిపోయింది. పుష్పకు వచ్చిన రెస్పాన్స్ చూసి దానికి సీక్వెల్ ను అదే రేంజ్ లో తీసేందుకు డైరెక్టర్ సుకుమార్ ఓ రేంజ్ లో కసరత్తు చేస్తున్నాడు. ఇక iconic star Allu Arjun Pushpa the rise లో తన థ్రిల్లింగ్ పర్ఫార్మెన్స్ తో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డును అందుకున్నాడు. ఇక అప్పటి నుండి అభిమానులు పుష్పకు సీక్వెల్ గా వస్తున్న పుష్ప the rule కోసం ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రం ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. అయితే పుష్ప 2 రిలీజ్ డేట్ విషయంలో గందరగోళం నెలకొంది. సోషల్ మీడియాలో పుష్ప 2 వాయిదా పడిందంటూ న్యూస్ వైరల్ అయింది. ఈ క్రమంలో ఈ గందరగోళంపై తాజాగా మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇచ్చారు. ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఈ కొత్త ఏడాది ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం రోజు పుష్ప 2ను విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. అయితే మంగళవారం పుష్ప 2 రిలీజ్ వాయిదా పడిందన్న రూమర్ రావడంతో బన్నీ ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో మునిగిపోయారు. అయితే అనుకున్న సమయానికే పుష్ప 2 విడుదలవుతుందని లేటెస్ట్ గా మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. నిజానికి పుష్ప సినిమా తెలుగు రాష్ట్రాల కంటే హిందీ బెల్ట్లోనే భారీ వసూళ్లను రాబట్టింది. ఇప్పుడు పుష్ప 2 కోసం అక్కడి ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మూవీ నుంచి అప్డేట్స్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. మేకర్స్ క్లారిటీతో allu arjun మానియాతో పుష్ప 2 కూడా బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టడం ఖాయమని తెలుస్తోంది. allu arjun నటించిన పుష్ప 2, అజయ్ దేవ్గన్ నటించిన సింగం అగైన్ సినిమాలు రెండూ కూడా ఆగస్టు 15న విడుదలకు రెడీ అయ్యాయి. దీంతో బాక్సాఫీస్ వద్ద యాక్షన్ బొనాంజా తప్పదని తెలుస్తుంది. సుకుమార్ డైరెక్షన్ లో విడుదలైన పుష్ప రిలీజ్ అయి 2 ఏళ్ళు అవుతుంది. అయితే ఫ్యాన్స్ అంతా పుష్ప సీక్వెల్ 2022లో విడుదలవుతుందని ఆశపడ్డారు. అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా షూటింగ్ కాస్త ఆలస్యంగా జరుగుతోంది. ఎట్టకేలకు ఈ మూవీని ఆగస్టు 15న విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో allu arjun, అజయ్ దేవగన్ అభిమానుల మధ్య వార్ నడుస్తుంది. తమ అభిమాన స్టార్ సినిమా మరొకరిని డామినేట్ చేస్తుందని అభిమానులు భావిస్తున్నారు. ఇక allu arjun అభిమానులు పుష్ప 2 బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందని అంటుంటే, అటువైపు అజయ్ దేవగన్ ఫ్యాన్స్ సింగం ఎగైన్ రికార్డులను క్రియేట్ చేస్తుందన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే పుష్ప 2 మానియాతో సింగం వాయిదా పడుతుందనే టాక్ కూడా బాలీవుడ్ లో జోరుగా వినిపిస్తుంది. మరి సింగం ఎగైన్ మేకర్స్ రిలీజ్ విడుదల తేదీని మారుస్తారా, లేకపోతే పుష్ప 2తో క్లాష్ కి రెడీ అవుతారా అన్నది తేలాలంటే మాత్రం వేచి చూడాల్సిందే.
pushpa హిట్తో అంతకు మించిన భారీ బడ్జెట్తో పుష్ప ది రూల్ను తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా 200 కోట్లకు సేల్ అవుతున్నట్లు టాక్. ఇప్పటి వరకు సౌత్ సెన్సేషనల్ మూవీ RRR మాత్రమే ఇంత భారీ మొత్తానికి అమ్ముడైంది. రీసెంట్గా రిలీజ్ అయిన డార్లింగ్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ 160 కోట్లకు అమ్ముడుపోయింది. ఈ క్రమంలో పుష్ప 2 థియేట్రికల్ రైట్స్ విషయంలో కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని బయర్లు భావిస్తున్నారని ఇన్ఫర్మేషన్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం స్టే ట్యూన్ టు 6TV.